యాదాద్రి అనుబంధ ఆలయమైన పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనుబంధ ఆలయం శ్రీ పాత లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా కళ్యాణ ఉత్సవము, తెల్లవారుజామున స్వామివారి దివ్య విమాన రథోత్సవం, గరుడ వాహనం పైన స్వామివారు భక్తులకు దర్శనాన్ని ఇచ్చారు. రథోత్సవం పైన స్వామివారు, అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. రథం ముందు కోలాటం ఆటలు, సింధు యక్షగానాలు, భక్తుల సందడి నెలకొంది. ఇందులో ఆలయ అధికారులు, ధర్మకర్త చైర్మన్ నరసింహమూర్తి, ఈఓఎం రామకృష్ణారావు, అధికారులు, భక్తులు, గ్రామ పెద్దలు అందరూ పాల్గొన్నారు. రథోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా కొనసాగించారు. ఈ రోజు స్వామివారికి చక్ర స్నానం, చక్రతీర్థ కార్యక్రమం నిర్వహించనున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.